प्राइम टाइम न्यूज के स्वागत है నాయకుడు వెలుగుల నాని చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కార్మిక నాయకుడు పత్రి రమణ అన్నారు కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో పత్రి రమణ కార్యాలయంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వెలుగుల నానికు శల్వా కప్పి సన్మానం చేసి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ త్రిమూర్తులైన అంబటి బుజ్జి వెలుగుల నాని గోపిశెట్టి శ్రీనివాస్ పేద ప్రజలకు చేస్తున్న పలు సేవా కార్యక్రమాలు అభినందనీయమని పేద ప్రజలకు ఏ ఆపద వచ్చిన ఆపద్ బాంధువులై ముగ్గురు ముందుండి సాయపడుతున్నారని ఎమ్మెల్యే సత్యప్రభ ఆశీస్సులతో నాని మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు అనంతరం వెలుగుల నాని మాట్లాడుతూ తన ఆరాధ్య దైవాలు వరుపుల రాజా ఎమ్మెల్యే సత్యప్రభ ఆశీస్సులతోనే తాను ఇంతటి వాడినయ్యానని మామయ్య పత్రి రమణ తన జన్మదిన వేడుకలో ఘనంగా జరిపినందుకు అభినందనలు తెలియజేస్తున్నానని తన జన్మదిన వేడుకలో ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు ప్రాణ స్నేహితులైన అంబటి బుజ్జి గోపిశెట్టి శ్రీనివాస్ తదితరులు తన జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలతో పాటు పేద ప్రజలకు చీరలు పంపిణీ చేశారని అన్నారు ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు కటారి దుర్గా మల్లేశ్వర సాగర్ పొలినాటి భగవాన్ తేరులు పాల్గొన్నారు

<laughs> okay, excite? Okay, excite? Hey, pick up, hey! Jere jere భారత మాతాకి జై ఎందుకంటే ఈవేళ మనకి స్వతంత్రం వచ్చిన రోజు మనల్ని మన పూర్వకాలం బ్రిటిష్ వాళ్ళంతా మన పెద్దల్ని ఎంట ఎన్నో విమర్శలతో గురి చేసేవారు అందుకు మనకు స్వతంత్రం వచ్చింది ఆగస్టు పదిహేను ఈవేళ మనకెంతో పండగలాంటి రోజు పుట్టినరోజు అలాంటి పుట్టినరోజుకి మన ఎలుగుల నాని మా అల్లుడు ఎలుగుల నానికి మంచి పుట్టినరోజు అంటే ఈవేళ ఎంతో ఆనందమైన విశేషమైన రోజు అటువంటిది మనోడి పుట్టినరోజు వచ్చిందంటే అందరికీ కూడా ఆనందంగా ఉంది అందుకు మా షాపు దగ్గర ఆయనకి కేక్ కట్ చేసి ఆయనకి షాలువాతో సన్మానం చేసి ఎందుకు చేసేవో అన్న కారణం ఏంటంటే వీళ్ళు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరు లాంటి వాళ్ళు వెలుగులు నాని అమ్మట బుజ్జి గోపిశెట్టి సీను వీళ్ళంతా కూడా పది మందికి ఉపయోగపడి మంచి పనులు చేస్తున్నారు కాబట్టి గ్రామంలో ఏ పని వచ్చినా ఏ వచ్చినా అందరినీ ఆదుకుంటూ ఏ కేసు కూడా వచ్చినా ఆదుకుంటూ హాస్పిటల్లో కూడా ప్రతి వాళ్ళకి మనకు ఉపయోగపడుతున్నారు ఎవరు ఫోన్ చేసినా వాళ్ళందరికీ కూడా నివసాల ప్రకారంగా ముగ్గురు కూడా ఎంతో సాయం చేస్తున్నారు ప్రజలందరికీ కూడా కంటిలో నలకలాగా తిరిగి అందరు ఉపయోగపడతారు ఏంటంటే భవిష్యత్తులో మన ఎమ్మెల్యే గారు వరుపుల రాజా సచ్యబాబు గారు వాళ్ళ నాయకత్వంలో నడిచి అంతా కూడా నిజంగా వేళ ప్రత్తిపాడంతా శిక్ష్యామలు అయిపోయింది డ్రైన్లు రోడ్లు కరెంటు తంబాలు ఎక్కడ చూసినా ప్రత్తిపాడంతా గ్రామం అంతా బాగు చేశారు వీళ్ళే ఎందుకంటే మంచి పనికి ముందుండి గ్రామాన్ని అందరికీ సాయం చేసేవాళ్ళు ఇలాంటి నాయకులు ఉండాలి మొన్న ఏగలమ్మ జాతర అంటే మన చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూసుండం చరిత్రలో అంత గొప్పగా వేగలమ్మ తీర్థం ఈ సంవత్సరం అంత గొప్పగా జరిగింది అందుకు ఇటువంటి యూత్ ఉన్న కుర్రోళ్ళు ఉంటే మన భవిష్యత్తులో ఎదరికెళ్తుంది ప్రయాణం కూడా ప్రతిభనంతా కూడా బాగుంటారు అన్ని పనులు కూడా ఉపయోగపడుతుంది అందుకు కాబట్టి ఇలాంటి నాయకులు మన ప్రతిపాడులో నిజంగా రికార్డు పుట్టి పుట్టేరు ఇవేళ చేస్తారంటే రేపు భవిష్యత్తులో వీళ్ళకి పెద్ద పెద్ద పదవులు వచ్చి భగవంతుడు ఆశీస్సులు మన ఎమ్మెల్యే గారు సత్యబరభావు గారు ఆశీస్సులతో వీళ్ళు కూడా ఎదగాలని కోరుకుంటూ చర్య తీసుకుంటున్నాం ముందుగా మా దైవం అందరికీ కూడా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు నా జన్మదినం సందర్భంగా మా మావిగారు అయినటువంటి పత్తి రావణ గారు వారి ఆఫీస్ దగ్గర మా పత్తిపాడు గ్రామ యువత అందరితో కూడా కేక్ కటింగ్ పెట్టి స్వీట్స్ అందరికీ పంచి నాకు సన్మానం చేయడం జరిగింది మా మావయ్య గారు ఇలా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మేము అందరూ కుటుంబ సభ్యుల నాటోళ్ళు గారు గారి మేము అందరూ కూడా వెనకాల భోగిలు అందరూ ప్రయాణిస్తూ ఉంటాం ఏ కార్యక్రమం అందరూ కలిసి చేస్తాం వారు కుటుంబ సభ్యులు నన్ను భావించి కార్యక్రమం చేసినందుకు రాముణ గారు ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఈరోజు ఉదయం మా సోదరులు ఒకే మాట ఒకే బాటగా ప్రయాణిస్తున్న అంబడు గారు గోబ్జట్ సీనియర్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరికీ కూడా చీరలు కూడా చేపట్టడం జరిగింది అలాగే మా నా తోటి స్నేహితులు అందరూ కూడా ఈరోజు కేక్లు అవి కట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఇంత ఆదరాభిమానం ఆప్యాయత ఆ మహానుభావుడు దివంగత నేత ఉరుపుల రాజాగారు ఆయన ఆశయాలతో ఆయన వెన్నంట ఉండి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ప్రత్యేకించి ఉరుపుల రాజాగారి కారణం కూడా మేము ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా జన్మదిన శుభాకా సోషల్ మీడియా ద్వారా ఫోన్ ద్వారా వ్యక్తిగతంగా తెలుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి